Yes ma'am, start చేస్తాం. హా ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం, అందరికీ నమస్కారం. శ్రీ విద్యాలయం టీవీకి స్వాగతం, సుస్వాగతం. విశ్వగురుల పరమగురుల సప్తఋషుల సారథ్యంలో నిర్వహిస్తున్న శ్రీ విద్యాలయం ఎంతో అద్భుతంగా ముందుకు సాగిస్తున్నాం. ప్రతి ఒక్క ఆత్మస్వరూపానికి కూడా నా యొక్క ఆత్మపూర్వకమైన వందనాలు. అలాగే ఎంతో అద్భుతంగా మరి మన ముందుకు వస్తూ ఈ యొక్క మంత్రజపంతో స్టార్ట్ చేస్తున్న మాస్టర్స్కి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మరి ఈ రోజు మనకు ధనలక్ష్మి గారు గన్నవరం నుంచి వచ్చారు. మరి శ్రీరామ తారక మంత్రంతో మనకు స్టార్ట్ చేయబోతున్నారు. మరి ఆలస్యం చేయకుండా మేడంని ఆహ్వానించుకుందాం. Heartful welcome to the session ma'am. Over to you ma'am. Thank you ma'am.
Thank you madam. అందరికీ శుభోదయం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం వందేహం గణనాయకం. మాణిక్యవీణాముపలాలయంతే మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశ్రోణే పుండ్రీక్షుపాశాంకుశ పుష్పబాణ చాపహస్తే నమస్తే జగదైక మాతా మాతా మరకత శ్యామ మాతంగి మధుశాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణి కదంబ వనవాసిని. జయ మాతంగవదనే జయ నీలోత్పలద్యుతే జయ సంగీత రసికే జయ లీలా సుఖ ప్రియే.
ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. My dear friends, మాసానాం మార్గశీర్షోహం అంటే పక్షులలో గరుత్మంతుడు, దేవతలలో రాక్షసుల్లో ప్రహ్లాదుడు, నెలల్లో మార్గశిరము ఇలా కొన్ని కొన్ని గురించి నేనే స్వయంగా ఈ మార్గశిర మాసము అంటేనే మాధవ మాసము అంటే స్వయంగా శ్రీమన్నారాయణుడు నేనే ఈ మాసంగా అవతరించాను అని చెప్పారు. అలాంటి మార్గశిర మాసంలో ఎన్నో విశేషాలు. ఆ గురు దత్తాత్రేయుల వారి జయంతి, అలాగే గీత ఒక పుస్తకానికి పుట్టినరోజు. పుస్తకం కాదు మాస్టర్స్, భగవద్గీత జీవన గీత, జీవ ఎలా జీవించాలి అని తెలియచేసే అద్భుతమైన జీవన గీత భగవద్గీత. అలాంటి భగవద్గీతకి పుట్టినరోజు ఈ నెలలోనే. ఎందుకంటే ఈ ఆ నే ఈ మార్గశిర మాసము, మార్గశిరము అంటేనే మార్గమును ఆ ఏర్పాటు చేసుకొనుటకు అనుకూలమైనది. ఎలాంటి మార్గం అది? ఆ ఎన్నో మార్గాలు ఉంటాయి. మరి మనం ఎలాంటి మార్గాన్ని ఎంచుకోవాలి? ఇప్పుడు జీవించడానికి కూడా అద్భుతమైన మార్గం ఉండాలి, అలాగే మరణానికి కూడా అద్భుతమైన మార్గము. ఎంతో మంది గొప్పవారు ఇలా ఈ మార్గమును ఆ వారు ఆ బ్రహ్మరంధ్రం గుండా వారి ఆ చివరి ప్రయాణము జరగాలి అని ప్రయత్నం చేసే కొందరి సాధకులు కూడా సాధకులకు కూడా ఇది అద్భుతమైన మాసము అని కూడా చెప్పవచ్చు అన్నమాట. ఇలా మనం ఈ రోజు నుంచి ఆ కొంచెం కొంచెం భగవద్గీతలో ఒక్కొక్క పద్యాన్ని చెప్పుకొని దానికి చిన్నగా వివరణ చెప్పుకుందాం. ఎందుకంటే మనకున్న సమయం తక్కువ కాబట్టి. ఆ ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో యుద్ధము జరిగినప్పుడు మొదటిగా ఆ శ్లోకం ఏమని వచ్చింది అంటే, మొదటి శ్లోకం అది ఆ ధృతరాష్ట్ర మహారాజుది ఈ ఈ శ్లోకం అన్న అన్నమాట. ఏడు వందల శ్లోకాల్లో ఒకటి ఆ ధృతరాష్ట్ర మహారాజుది. ఒక నలభై వరకు అర్జునుల వారి ఉంటాయి, మిగిలినవన్నీ కూడా శ్రీకృష్ణ పరమాత్మ శ్లోకాలే ఉంటాయన్నమాట. అలా మొదటి శ్లోకం ఏంటంటే ఆ ధృతరాష్ట్రుడు అడుగుతున్నాడు, ఆ యుద్ధం మొదలైంది, నా కుమారులు వంద మంది, పాండుపుత్రులు ఐదుగురు ఎలా ఏం చేస్తున్నారు యుద్ధ రంగంలో సంజయ. సంజయుడెవరు? అతని దగ్గర పనిచేసే ఒక నౌకరుడు అనమాట. మరి అతన్ని ఎందుకు అడుగుతున్నాడు అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే సంజయుడు ధ ధృతరాష్ట్ర మహారాజు దగ్గర సేవకుడే అయ్యి ఉండొచ్చు, కానీ సంజయుడు ధర్మపరాయణుడు, భక్తిపరాయణుడు, మూడవ కన్ను కలిగిన వాడు. ఆ ఎంత రాజు అయినప్పటికీ ఈ మూడవ కన్ను కలిగిన ఆ సంజయుణ్ణి అడుగుతున్నాడు, ఆ యుద్ధరంగంలో ఏం జరుగుతుందో వీక్షించి నాకు చెప్పమని. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవ మమకా పాండవచ్చైవ కిమకుర్వత సంజయ అని. చూడు, ఆ ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో ఏం జరుగుతుంది అని ఒక సేవకుడిని అడుగుతున్నాడు. అలా సాధన ద్వారా ఎవరికైతే వారి మూడవ కన్ను యాక్టివేషన్ అవుతుందో వారు రాజుల కంటే అక్కడ గొప్పవారుగా గోచరమవుతున్నారు. అంతే కదా ఫ్రెండ్స్, ఒక సేవకుడైన ఆయన్ని చూసి నాకు చెప్పు అంటున్నాడు. అందుకని అందుకని ఎప్పుడూ కూడా ధర్మము, ఆ సాధన, భక్తి ఇలాంటివి మనిషికి ఉండాల్సిన లక్షణాలు అని ఇక్కడ తెలుస్తుంది. Thank you. ఈరోజు ఆ రామయ్యను అన్నమాచార్యులు ఏ విధంగా కీర్తించారు, ఇలాంటి పద్యాలతో కీర్తించి రామతారక నామాన్ని చేసుకుందాము. రామ అద్భుతమైనది. రాముడు పుట్టక ముందే పుట్టిన నామము శ్రీరామ అంటే అది కూడా చాలా నేను ఇంతకు ముందే వివరించాను. ఓం నమ శివాయలో ప్రాణబీజమైనమ్మ, ఓం నమో నారాయణలో అగ్ని బీజమైన రా. ఈ రా అన్నప్పుడు మన నోరు తెరుచుకుంటుంది, ఎంతో మన లోపల సరికానివన్నీ బయటికి పోతాయి. మా అన్నప్పుడు మన పెదాలు మూసుకుంటాయి, మళ్ళీ ఎలాంటి నెగిటివ్ శక్తులు మనలోనికి ప్రవేశించలేవు. ఇలా ఎన్నో చెప్తూ ఉంటారనమాట. ఇప్పుడు రామయ్యది ఒక అన్నమాచార్య సంకీర్తన. అంతయునేవే హరి పుండరీకాక్ష చింత నాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష చింత నాకు నీవే శ్రీ రఘురామ.
కులముయు నీవే గోవిందుడానా, కలిమియు నీవే కరుణానిధి. కులముయు నీవే గోవిందుడానా, కలిమియు నీవే కరుణానిధి. తలపున నీవే ధరణిధరాన నెలవు నీవే నీరజనాభ. తలపువు నీవే ధరణిధరాన నెలవు నీవే నీరజనాభ. అంతయు నీవే హరి పుండరీకాక్ష, చింతనాకు నీవే శ్రీ రఘురామ. తనువును నీవే దామోదరాన, యునికియు నీవే మధుసూదన. తనువుయు నీవే దామోదరాన, ఉనికియు నీవే మధుసూదన. వినికియు నీవే విఠలుడాన, వెనుక ముందు నీవే విష్ణుదేవుడా. వినికియు నీవే విఠలుడాన, వెనుక ముందు నీవే విష్ణుదేవుడా. అంతయు నీవే హరి పుండరీకాక్ష, చింతనాకు నీవే శ్రీ రఘురామ. పుట్టుగు నీవే పురుషోత్తమాకున, నట నడుమ నీవే నారాయణ. పుట్టుగు నీవే పురుషోత్తమాకున, నట నడుమ నీవే నారాయణ. ఇట్టే శ్రీ వెంకటేశ్వరుడా నాకు నేటన గతి ఇంకా నీవే నీవే. ఇట్టే శ్రీ వెంకటేశ్వరుడా నాకు నేటన గతి ఇంకా నీవే నీవే. అంతయు నీవే హరి పుండరీకాక్ష, చింతనాకు నీవే శ్రీ రఘురామ.
వినేవారికి ఎలా ఉంటుందో నాకు తెలియదు గాని, రామ నామము చెప్పిన, రామ కీర్తన పాడిన ఉప్పొంగుతుంది, మైమరుపు వస్తుంది. శ్రీరాఘవం దశరథాత్మజమ ప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఎక్కడ రామనామం చెప్పబడుతుందో, ఎక్కడ రామకీర్తన చేయబడుతుందో అక్కడక్కడే హనుమాను నర్తనం, అక్కడ హనుమంతుడు ఉండి తీరుతాడు. ఎందుకంటే ఆయనకి అంత ఇష్టము. భక్తి ఎలా ఉండాలి అనే దానికి తార్కాణంగా దాస్య భక్తిని ప్రదర్శించిన హనుమంతుడు ఎంత గొప్పవాడుగా ఆనాటి నుంచి ఈనాటి వరకు చిరంజీవిగా ప్రతి వీధిలోని, ప్రతి వాడలోని, ప్రతి వారలో వారులోని శ్వాసపుత్రునిగా, చిరంజీవిగా చిరంజీవత్వాన్ని సాధించాడు. ఏదైనా ఒకటి మనం పట్టుకున్నామంటే అలా ఉండాలి అన్నట్టుగా ఆ హనుమంతుల వారి భక్తి ఉంటుందన్నమాట. అలాంటి రామనామము అద్భుతం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ వరాననే.
శ్రీ రామ తారక మంత్రము. ఈ మంత్ర ప్రయోజనము, ఈ మంత్రము వల్ల సాధకుడు మోక్షమును పొందును, సకల మనోవాంఛలు నెరవ నెరవేరును. మంత్రసిద్ధికి జప సంఖ్య ఏడు లక్షలు, ఒక లక్ష ఇరవై ఐదు వేలు. అలా కాకుండా ప్రతిరోజు వెయ్యి ఎనిమిది సార్లు నూట ఎనిమిది ఎనిమిది రోజులు జపించ జపించిన మంత్రసిద్ధి కలుగును. ఈ పై కోరికలు నెరవేరును. అలాంటి మంత్రాన్ని ఇప్పుడు మనం ధ్యానం చేసుకుందాం మాస్టర్స్. శ్రీ రామ్ రామాయ నమః. ఓం శ్రీ రామ్ రామాయ నమః. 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 శ్రీ రామ్.
నమః. శ్రీ రామ రామాయ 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 నమః. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖమాప్నుయాత్. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సహనా భవతు, సహనౌ భునక్తు, సహ వీర్యం కరవావహై, మా విద్విషావహై. వసీదమస్తు తేజస్వినావసీదమస్తు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతిః. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాం. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే, పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం లోకా సమస్తాః సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు, విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
Thank you ma'am, thank you so much. చాలా అద్భుతంగా ఉంది. ఒక టూ మినిట్స్ నేను అలా కళ్ళు మూసుకొని కూర్చున్నాను ధ్యానానికని. ఒక వ్యక్తి చల్ల హాయిగా స్నానం చేసి వచ్చినాడు. బనియను లుంగి వేసుకొని టవల్ భుజం మీద వేసుకొని కూర్చున్నాడు. తన చేతిలో ఒక టవల్ ఉంది. ఆ టవల్లో కొన్ని కట్టలు పెట్టుకున్నాడు. నాకు ఇస్తాడేమైనా అనుకున్నాను.
వావ్.
నాకు ఒక పక్క అందుకు ఆయన చూస్తుంటే కోపం వస్తుంది. ఆయన తీసుకొని వచ్చి నా చేతికి, నేనేం చేయాలి, తీసుకుని నా చేతికి ఇచ్చాను, నేను ఎక్కడ పెట్టాలా నేను అడుగుతున్నాను. సర్లే అని చెప్పేసి ఇట్లా తల వంచి ఆయన ముఖం చూద్దామంటే ముఖం చూపించకుండా సైడ్ అయిపోయినాడు.
అది చెప్పండి ma'am.
అదే అది ఆ చూడండి, ఎంతో భక్తి చేస్తారు రామదాస్ గారు. కానీ ఆయన తానీషా ప్రభువుకి ఎలా దర్శనమిచ్చారో మీకు మీ ఎక్స్పీరియన్స్ ఈ రోజు అలా ఉందన్నమాట.
Two minutes జరిగింది ma'am.
Super super super.
Thank you ma'am, thank you, wonderful.
Thank you మా.